నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. దుబాయ్ ఎయిర్పోర్ట్ ఇప్పుడు ఏఐ ఆధారిత కారిడార్కు నిలయంగా ఉంది. ఇది ప్రయాణికులు సెకన్లలోపు ఇమ్మిగ్రేషన్ పూర్తి చేసి వెళ్లడానికి వీలు కల్పిస్తుంది. కొత్త ఏఐ కారిడార్ ద్వారా ఒకేసారి పది మంది గుర్తింపు పత్రాలను స్కాన్ చేస్తుంది. ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఏఐ వ్యవస్థలు క్రాసింగ్ల వద్దకు రాకముందే ప్రయాణికుల డేటాను గుర్తిస్తాయని దుబాయ్లోని General Directorate of Identity and Foreigners Affairs Director General Lieutenant General Mohammed Ahmed Al Marri తెలిపారు. కొత్త ఏఐ ఆధారిత కారిడార్ ద్వారా ఇమిగ్రేషన్ ప్రక్రియలను వేగవంతం చేస్తుందన్నారు. ఎయిర్పోర్ట్ సామర్థ్యాన్ని రెట్టింపు చేస్తుందని అన్నారు. ఏదైనా అనుమానాస్పద పాస్పోర్ట్ను గుర్తించడంలో కొత్త ఏఐ వ్యవస్థ సహాయపడుతుందని ఆల్మర్రి చెప్పారు. కాగా ఎయిర్పోర్ట్స్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ వరల్డ్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో అంతర్జాతీయ ప్రయాణికుల రద్దీ పరంగా దుబాయ్ ఎయిర్పోర్ట్ ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే ఎయిర్పోర్ట్ తన స్థానాన్ని నిలుపుకుంది.